హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బీరకాయ కోడిగుడ్డు కర్రీ అండి. కోడిగుడ్లు ఉడికించుకొని ఇట్లాగా పై తొక్క తీసేసుకొని ఘాట్లు పెట్టి పెట్టుకోవాలండి. ఒక అర కేజీ బీరకాయ తీసుకొని దాన్ని చెక్కు తీసి ముక్కలు సన్నగా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కారం వేసుకొని మంచిగా ఎగ్స్ అన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇందులోనికి ఒక చిటికెడు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. దానివల్ల ఎగ్స్ అనేవి మంచిగా టేస్ట్గా మారుతాయండి. వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవటం వలన ఉడకబెట్టినప్పుడు వచ్చే స్మెల్ రాకుండా చాలా మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ కూడా మారిద్దండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎన్ని అవసరమైతే అన్ని తీసుకోవచ్చండి. ఎగ్స్ అనేవి మంచిగా వేగిపోయాయండి. వీటిని ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు అనేవి చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని వేయించుకోవాలి. మంచిగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇందులోనికి నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మొత్తం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. బీరకాయ అనేది తొందరగా మగ్గిపోయిద్ది. ఒకసారి మూత తీసి చూసుకొని ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని ఒక రెండు సెకండ్లు మూత పెట్టి మగ్గించుకుందాం. బీరకాయలో వాటర్ ఉంటాయి, ఈ టమాటాలో వాటర్ ఉండటం వలన ఆ వాటర్కి మంచిగా మగ్గిపోయిద్దండి కూర అనేది. ఇందులోనికి చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసి మూత పెట్టి ఒక ప ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ఎసరు పోసుకోవాలండి గ్రేవీ కోసం. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చివరిగా ఇందులో జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి, హాఫ్ టేబుల్ స్పూను. జీలకర్ర పౌడర్ వేసుకోవటం వలన స్మెల్ అనేది బాగా వస్తుందండి, మంచి వాసన సువాసన వస్తుంది కర్రీ, చాలా టేస్ట్ కూడా ఉండిద్దండి. రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకోవటమేనండి. రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా బీరకాయ ఎగ్ కర్రీ అండి. పైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఈ కర్రీ డైటింగ్ చేసే వాళ్ళకి చాలా మంచి కర్రీ అండి ఇది. దీంట్లో ప్రోటీన్స్, ఫైబర్ మంచిగా దొరుకుతుంది కాబట్టి డైటింగ్ చేసే వాళ్ళకి మంచి ఫుడ్ అండి ఇది. ఈ కర్రీ రైస్లోనికి, చపాతీలోనికి, నాన్స్, కొర్ర బియ్యంతో రైస్ వండుకొని తినే వాళ్ళకండి ఆ రైస్లోనికి చాలా మంచిగా, ఆ కొర్ర బియ్యం అన్నంలోనికండి చాలా టేస్ట్ ఉండిద్దండి. రైస్ తక్కువ కర్రీ ఎక్కువగా తినాలి కాబట్టి దీంతో అయితే మంచిగా తినేస్తారండి డైటింగ్ చేసేవాళ్ళు. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.